ప్లస్ ఇది జొన్నలు కానీ ఇవన్నిటితోని ఇత్తనాలు తీసుకోవచ్చు. ఇత్తనాలు మనకు ఎంత కావాలో అంత వచ్చేసింది. ఇది మన పంటలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆ ఖరాబ్ అయిన పంట వాటితో అన్ని చేసుకోవచ్చు. ఇది కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా రైతులు ముందుకు రావాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. మొన్న మనము అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మనకు అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చిన మనకు లేకుంటే మినిస్టర్ గారు మీరు రాలేదనగానే మేము మీరు పెట్టేయండి, మేము ముఖ్యమంత్రి గారికి కన్సల్ట్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తామంటే పెట్టారు. మన కాలేజ్ వచ్చింది, సంతోషం. అదేవిధంగా కాలేజ్ వచ్చింది కానీ ఉపయోగం ఎందుకు పడాలి, రైతులకు ఎట్లా ఉపయోగపడాలి, రైతులు ఏ పంటలు వేసుకుంటే బాగుంటుందని డిస్కషన్ చేశాం.
దాంట్లో వర్షన్ ఏంటంటే, పామ్ ఆయిల్ మేము థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, నేను కూడా పెట్టి ముప్పై సంవత్సరాలే, నాకు ట్వెల్వ్ ఫోర్టీన్ ఎవరేజ్ వస్తూ ఉంది. ఇది ఎకరానికి టన్నులు బాగానే ఉంది, మాకు పెద్ద డిసీజెస్ ఏం లేవని చెప్పడం జరిగింది. ఏదో ఒకటి రెండు ఉంటే అది కంట్రోల్ అవుతున్నాయని చెప్పి, మరి మా దగ్గర కూడా మరి ఫామ్ ఆయిల్ పెట్టాలి కదా అని మనం నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఫామ్ ఆయిల్ రావాలి కదా అని అంటే వాళ్ళు ఏం చెప్తున్నాడు, రైతులకు ఒకటే రిక్వెస్ట్ చేసిండు, మీరు పామ్ ఆయిల్ పెట్టిస్తే టూ మంత్స్ కాగానే వన్ వన్ ఇయర్లో మేము, అంటే టూ ఇయర్స్ కాగానే వన్ ఇయర్లో మేము ఫ్యాక్టరీ వేపిస్తాం, రన్నింగ్లోకి వస్తుంది. అయితే ఫామ్ ఆయిల్ పెట్టిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు స్టార్ట్ చేస్తారు, లేకుంటే వాళ్ళకు వర్కింగ్ ప్రాబ్లం వస్తుందని చెప్పడం జరిగింది. అందుకొరకే ఎక్కడైనా కన్సల్ట్ ఆఫీసర్లకు ముందునే మేము అన్ని సాయిల్ టెస్ట్ చేయమన్నాం. ఆ సాయిల్ టెస్ట్ చేస్తున్నాము, దాంట్లో ఏ పంట బాగా వస్తుందో అగ్రికల్చర్ ఆఫీసర్లు మేము కూడా చెప్తాం, మీరు కూడా పోండి. ఎక్కడన్నా వాళ్ళు కన్సల్ట్ ఆఫీసర్ రెస్పాన్స్ చేయకుండా మాకు చెప్పండి. తప్పనిసరిగా వాళ్ళు ఏమంటారు, పది ఎకరాలకు ఒక్క మనిషి అయితే చేసుకుంటారు, పెద్ద ఏం పని ఉండదు అని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి వాటర్ కూడా ఒక టూ ఇంచెస్ మంచిగా ఉంటే, ఫుల్ ఉంటే త్రీ ఎకర్స్ వరకు వాటర్ సరిపోతుంది సమ్మర్లో కూడా అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడైతే మనకు వీలుందో ఐదు ఎకరాలు ఉన్నది, ఒక రెండు ఎకరాలైనా పెట్టుకోండి, సగం పెట్టండి. పెడితే మనకు ఒక గ్యారంటీ పంట వస్తుంది ప్రతి సంవత్సరం. దీన్ని మనం అందరము ఈ ఫామ్ ఆయిల్ అనేది ఆయిల్ అవుతున్నది. ఏ ఆయిల్? మనం తినే ఆయిల్, వంటలు ఉపయోగించే ఆయిల్, అదంతా మనం బయటకు వెళ్ళి తెస్తూ ఉన్నాం. బయటకు వెళ్ళి తెచ్చుకునేది మానేసి మనం మనం తినొచ్చు. సెకండ్ ఏంటంటే దీంతో క్రూడ్ ఆయిల్లో కలపడానికి కూడా థర్టీ పర్సెంట్ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ పర్మిషన్ ఇస్తున్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు మనం పెట్రోల్లో మనం పండించిన మక్కలు కానీ, బ్రోకెన్ రైస్ కానీ, మీ దగ్గర అన్ని బాగాపల్లి, పూనంపల్లి కలిసి ఒకటి ఉన్నట్టున్నది.
ఒకటి సార్.
ఇవన్నీ అన్నీ స్టార్ట్ అయినాయి. కాకపోతే కొద్దిగానే పోయినాయి ఇప్పుడు. మరి మోషర్ అంటున్నారు, బహుశా రేపటి నుంచి, ఇవాళ ఎండ బాగుండే, రేపటి నుంచి మోషర్ సెవెంటీన్కి వస్తుందేమో, ట్వంటీ ఫోర్ ఉన్నదటగా
తొందరగానే డ్రై అవుతున్నాయి సార్.
ట్వంటీ వన్ సెవెంటీన్ ఇయర్స్ సిక్స్టీన్ సెవెంటీన్ కూడా వస్తుంది.
పొలం మీద బాగా దగ్గర.
అదే సెవెంటీన్ వస్తాయేమో బహుశా రేపటి వరకు. వస్తే
కొద్దిగా నిన్న ఇవాళ పోసినాయి, ట్వంటీ ట్వంటీ వన్ వస్తుంది.
వస్తే ఎక్కడ కూడా రైస్ మిల్లర్స్ ఇబ్బంది పెట్టరు. ఇబ్బంది పెట్టిన వాళ్ళకు మళ్ళీ మనం ప్యాడీ ఇచ్చేది లేదు. మీరు కూడా రైతులు కొద్దిగా మంచి ప్యాడీ మోసం లేకుండా కొద్దిగా వాళ్ళకు కూడా నష్టం చూసుకోమని చెప్పిన ఆఫీసర్లకు. అట్లనే ఐకేపీ ఏదైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకు కూడా ఎక్కడన్నా మీరు వేయింగ్లో కాంటలేదని దండి కొట్టి మళ్ళీ రైస్ మిల్లకు ఇట్లా ఫ్రాడింగ్ చేస్తే మటుకు ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే ఎకరాన ఒక పది పన్నెండు గుంటలు తగ్గినట్టున్నది,
పన్నెండు బస్తాలు.
పది పన్నెండు తగ్గినట్టున్నాయి. మళ్ళీ ఇది ఇసుంటి ఏం తప్పు చేయొద్దు, గట్టిగా చేయమని చెప్పడం జరిగింది ఆఫీసర్. ఇంకోటి ఏంటంటే మనం బయట రాకన్నా ముందు మనం అన్ని గోదామ్స్ ఏదైతే ఖాళీ ఉన్నాయో అవన్నీ నింపేసుకుంటే మనకు ఎడైపోతుంది, తొందరగా ఇవ్వాలి. అర్థమైంది? మనం యూజ్ చేసిన వాటర్ పోవటానికి ఆ పైప్ లైన్ సగం వేసి వదిలేసిందట. తప్పనిసరిగా ఇంజనీర్లు ఎవరో దాని మీద యాక్షన్ తీసుకుంటాము, అది ఏమన్నా కంప్లీట్ చేయాలి. ఇక్కడ డబ్బులు లేకుంటే ఎంత అవుతుంది మాకు అడిగితే ఏదో చేస్తారు, కానీ మరి ఇన్ని రోజుల నుంచి అది ఇబ్బంది అవుతూ ఉంది. అదొకటి. ప్లస్ ఇక్కడ గర్ల్స్ కత్తులు కత్తులు వాళ్ళు కూడా లోపల వాటర్ ట్యాంక్ మీద కవర్ లేదంటా ఉన్నారు. అది కూడా ఎస్టిమేషన్ చేస్తే అది కూడా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. రెండు చేపిద్దాం. అయిపోయిందా? సరే.